ధనస్సు రాశిలో పుట్టిన వారి గురించి మీకు తెలియని ఆశ్చర్యకరమైన విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ధనస్సు రాశి చక్రము అనేది వృశ్చికము మరియు మకరం మధ్య తొమ్మిదవ రాశి చక్రము దగ్గర ఉంటుంది. ఎవరైతే నవంబర్ ఇరవై రెండు నుంచి డిసెంబర్ ఇరవై ఒకటి వరకు జన్మిస్తారో వారు ధనస్సు రాశి చక్రము కిందకి వస్తారు. ధనస్సు రాశి యొక్క గుర్తు ఏమిటంటే విల్లు మరియు బాణం పట్టుకున్న సెంటర్ ధనస్సు ఈ రాశి చక్రాన్ని సూచిస్తుంది. ధనస్సు రాశిలో విల్లు మరియు బాణముంటాయి. ఇవి రాశి చక్రాన్ని వివరిస్తుంటాయి. ధనస్సు రాశిని బృహస్పతి పాలిస్తుంది. ధనస్సు రాశిలో పుట్టినవారు సరదాగా సహజంగా ఉంటారు. ఏదైనా కష్టం వచ్చినప్పుడు సాహస కార్యాలు కూడా చేస్తారు. కొత్త విషయాలను కనుగొనడానికి చాలా ప్రయత్నిస్తారు. ధనస్సు రాశిలో పుట్టిన వారి యొక్క చుట్టూ సహజంగా చాలా ఆనందంగా ఉంటారు. ధనస్సు రాశిలో పుట్టిన వారికి చాలా జ్ఞానముంటుంది. ఎవరితో ఎలా మాట్లాడాలో, ఎలా ముగించాలో వారికి బాగా తెలుసుంది. ఎక్కువ వినడానికి ఇష్టపడతారు. కొత్తగా కథలు సృష్టిస్తారు. ధనస్సు రాశిలో పుట్టిన వారికి ఎక్కువగా విశ్వాసం ఉంటుంది. ఇతరుల పట్ల కరుణ, జాలి, దయ ఇవి కలిగి ఉంటారు. ధనస్సు రాశిలో పుట్టిన వారికి ఎక్కువ సాహస కార్యాలు చేయటం పైన ఇష్టముండటాన్ని బట్టి నా వాటిపైన ప్రేమ ఉండడం ఒక పెద్ద బలహీనత. వీరికి స్థిరమైన మనసు ఉండదు. త్వరగా విసుగు చెందుతా ఉంటారు. ధనస్సు రాశిలో పుట్టిన వారి ఎప్పుడూ సూటిగా మాట్లాడతారు. అందువల్ల వారు చాలా సమస్యలు ఎదుర్కొంటారు. ధనస్సు రాశిలో పుట్టిన వారికి అపారమైన జ్ఞానముంటుంది. అందువలన వారు చదివినది అన్వేషిస్తారు. అన్వేషించిన దానిని వారు సంభాషించేటప్పుడు ఎదుటివారికి అది అపార్థం చేసుకునే విధంగా ఉంటుంది. ఇది వారి యొక్క పెద్ద బలహీనత. ధనస్సు రాశిలో పుట్టిన వారికి డేటింగ్ చేయడం అంటే చాలా ఇష్టం. అందువల్ల వారితో సాహస కార్యాలు చేయడానికి వారితో ఇష్టపడతారు. డేటింగ్ చేసేవారన్నా సాహస కార్యాలు చేసేవారన్నా ధనస్సు రాశిలో పుట్టిన వారికి వివాహమైతే అద్భుతంగా ఉంటుంది. వీరిద్దరినీ అగ్నిరాశులు అంటారు. అందువల్ల వీరిద్దరూ సాహస కార్యాలు చేయడానికి సాహస కార్యాలు పడతారు. అంతేకాకుండా ఇద్దరు కూడా ప్రేమ కలిగి జీవిస్తారు. అంతా సులభమైతే కాదు. ఎందుకంటే వారు జీవితాన్ని బాగా ఎవరైతే తమను సంతోషంగా చూసుకుంటారో లేదో అని ఒకటికి పదిసార్లు ఆలోచించిగాని నిర్ణయం తీసుకోరు. ధనస్సు రాశిలో పుట్టిన వారు డేటింగ్కి అసలు ఒప్పుకోరు. ఒకవేళ ఒప్పుకునే అదే సవాలుగా మారుతుంది. ధనస్సు రాశి కలిగిన వారు ఎప్పుడూ సంతోషంగా ఉండేవారిని ఇష్టపడతారు.